మహాభారతం అనేది కొంచెం పెద్దవాళ్ళకే, చిన్న పిల్లలకి కాదు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. పిల్లలకి ఇవన్నీ కథలు వినిపించొచ్చా?
పిల్లలకే వినిపించాలి. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగున. చిన్నప్పుడే మీకు ఆ విద్యని అభ్యసిస్తే పెద్ద అయినాక ఇంత శ్రమించాల్సిన అవసరం లేదు. ఇదేమన్నా వెబ్ సిరీసా to be watched only by few, to be heard by only few? ఎప్పుడైతే గర్భంలో ఉన్నప్పటి నుంచి తల్లి చేయవలసింది ఏంటంటే రామాయణం, మహాభారతం గ్రంథాలు వినడం. ఆ జీవి మాతృగర్భం అనే ఒక కారాగృహంలో 9 నెలలు ఉంటున్నాడు. ఆ సమయము చాలా ఉత్తమమైన సమయం. ఎందుకంటే it is a preparation for his future life and what is happening. So అక్కడే నేర్చుకొని వాడు బయటకు వస్తాడు. ఆ వచ్చిన వాడు సంస్కారి అవుతాడు. వాడు అయ్యి ఈ సంసారంలో పడతాడు. ఈ సంసారాన్ని అంటకుండా మోక్షగతికి వెళ్తాడు. అది కదా మనం చేయాల్సింది. వాడికి ఇది వీడికి ఇది అని చెప్పడానికి మనం ఎవరు? So from the childhood, even before birth, అంటే eschatology is a science which deals with the life after death. There is a life after death. ఆత్మజ్ఞానం అదే కదా.